కార్తీక మాసాన్ని పురస్కరించుకుని లోక కళ్యాణార్థం శ్రీరామ సేవా మండలి ఆధ్వర్యంలో పట్టణ కేంద్రంలో శ్రీనివాసుని కళ్యాణాన్ని వేద పండితులు నంబి వాసుదేవాచార్యుల నేతృత్వంలోని అర్చక బృందం కన్నుల పండుగగా నిర్వహించారు. మొట్టమొదటిసారిగా నిర్వహించిన ఈ కార్యక్రమానికి హాజరైన వందలాది మంది సుహాసినుల స్వామి కళ్యాణాన్ని వీక్షిస్తూ ఉండగా అమ్మవారి తలని చూపించి వేదోక్త మంత్రోచ్చరణాల మధ్య అర్చకులు శ్రీనివాసుని కళ్యాణంలో అంగరంగ వైభవంగా జరిపించారు. అనంతరం కోటి దీపోత్సవం కార్యక్రమంలో భాగంగా మహిళా మనులచే దీపారాధన కార్యక్రమంను నిర్వహింపజేశారు.
వెంకటరమణ గోవింద గోవింద.
సాక్షాల్ మహాలక్ష్మీ నామ్నీం కన్యా
పద్మావతీ నామ్నీం అలవేల్ మంగా సమేతాం మహాలక్ష్మీ నామ్నీం
వేదాధ్యాయినే అచ్యుత పరబ్రహ్మణే అవతారత్రయారిషేయ ప్రవరాన్విత ఆచార్య గోత్రోద్భవాయ ప్రద్యుమ్న శర్మణ పౌత్రాయ
అచ్యుత పరబ్రహ్మణే జగత్కారణభూతాయ శ్రీమన్నారాయణాయ నిరాకార సాకార పరవ్యూహ విభవాంతర్యామ్యర్చావతారత్రయారిషేయ ప్రవరాన్విత ఆచార్య గోత్రోద్భవాయ
జగత్కారణభూతాయ శ్రీలక్ష్మీ వెంకటేశ
సాకార పంచారిషేయ ప్రవరాన్విత సౌభాగ్య.